Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ నా ప్రీవియస్ వీడియోస్ చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈరోజు మేము bhuvanagiri నుండి 11 కిలోమీటర్ల దూరంలో ఉన్న swarna lingeshwara టెంపుల్కి వెళ్తున్నామండి. అక్కడికి వెళ్ళాక మరి ఆ టెంపుల్లోని వింతలు విశేషాలు మీతో పంచుకుంటాను. ఇది మేము బయలుదేరాక ఆల్మోస్ట్ bhuvanagiri దాటి నాగిరెడ్డిపల్లి రూట్లో ఉన్నప్పుడు రోడ్డుకి ఇరువైపులా చెట్లు ఉంటాయి కదండి. ఆ చెట్లలో నాకు ఒక చెట్టు కొంచెం వింతగా అనిపించింది అనమాట. ఏంటంటే ఏ చెట్టు బ్రాంచెస్ అయినా భూమిని చూస్తూ పెరుగుతాయి కదా, అదేమో కొంచెం డొప్పలాగా పైకి చూస్తూ పెరుగుతుందండి. నాకు ఆ మొక్క చూడగానే డిష్ యాంటీనా గుర్తొచ్చింది, అట్లా ఉందన్నమాట. అందుకే మీతో కూడా పంచుకుందామని చెప్పేసి ఆ మొక్కలు రోడ్డు పొడుగుతా అవే మొక్కలు ఉన్నాయన్నమాట, అవే చెట్లు ఉన్నాయన్నమాట. అందుకు ఇలా వీడియో తీసి మీకు పెడదామని, అంటే మీకు చాలామందికి తెలిసే ఉంటుంది ఆ చెట్ల గురించి. నేను ఫస్ట్ టైం గమనించాను అనమాట దాని వింతని, అలా నాకు వింతగా అనిపించింది. ఓకే, ఆల్మోస్ట్ మనము దగ్గరకు వచ్చేసామండి. రమణేశ్వరం రూట్లో పడ్డాము. రమణేశ్వరంకి చాలా దగ్గర ఉన్నాము. శ్రీ రమణానంద మహర్షి కట్టించాడు కాబట్టి ఆ ప్లేస్కి రమణేశ్వరం అని పేరు పెట్టారండి. ఆల్మోస్ట్ వచ్చేసామండి. మనకి కొద్ది దూరంలో ఉండగానే కూడా ఎత్తైన కాంపౌండ్ వాల్ మీద కూడా వరుసగా శివలింగాలు ఉంటాయండి. మనకు దాంతో తెలిసిపోతుంది మనకి స్వర్ణలింగ క్షేత్రానికి వచ్చేసామని. సహస్ర శివలింగ మహాక్షేత్రం రమణేశ్వరం, ఇదేనండి దాని కాంపౌండ్ వాల్. ఇదిగోనండి మెయిన్ బోర్డ్ వచ్చేసింది కదా. మనము ఇక లోపలికి ఎంటర్ అయిపోయి చూసేద్దామా దాని వింతలు విశేషాలు. ఫస్ట్ మనము ఎంటర్ కాగానే కూడా మనకి రైట్ సైడ్ అక్కడ కనిపిస్తుంది కదండి, రెడ్ కలర్ గోపురం టైప్ కనిపిస్తుంది కదా రైట్ సైడ్, అది గ్రామ దేవతల టెంపుల్ అండి. చిన్నగా ఉంది, మారమ్మ ఎల్లమ్మ గ్రామ దేవతల ఆలయం అన్నమాట. ఫస్ట్ రాగానే కూడా మనం అక్కడ దర్శించుకొని లోపలికి వెళ్ళవచ్చు. ఇక్కడ మనము టికెట్ కౌంటర్, ఇక్కడే టికెట్ తీసుకోవాలి. పార్కింగ్ టికెట్ కూడా తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. పెద్ద పెద్ద బస్సులు కట్టుకొని కూడా వస్తున్నారండి ఈ మా పుణ్యక్షేత్రం చూడ్డానికి. ఇది గత 3-4 సంవత్సరాల నుంచి కన్స్ట్రక్షన్లో ఉంది. టిల్ the date ఇంకా కన్స్ట్రక్షన్ అవుతూనే ఉంది. 60-70 ఎకరాల విస్తీర్ణంలో కలర్ఫుల్గా కట్టారండి. చూస్తున్నారు కదా ఎంట్రన్స్ మడుగులు కూడా ఇవి కలర్ఫుల్ డిఫరెంట్ కలర్స్ వేసేసరికి చాలా అట్రాక్టివ్గా అటెన్షన్ గ్రాబ్ చేసేటట్లు ఉన్నాయి కదా. దాంట్లో ఆకుపచ్చని చెట్లతో చాలా ప్లెజెంట్ అట్మాస్ఫియర్లో ఉందండి ఇదైతే.
బయట పిల్లలకి ఆడుకునే ఆవరణ కూడా ఉందండి. ఈ మెయిన్ గేట్ బయటే పిల్లలకి ప్లే ఏరియా ఉంది లెఫ్ట్ సైడ్. ఇక్కడ కార్ పార్క్ చేసుకున్న తర్వాత మేము ఇక తిరిగి చూడ్డానికి మొత్తం ఆలయం మొత్తము తిరిగి చూడ్డానికి బయలుదేరాము. చూడండి, ఇంకా కన్స్ట్రక్షన్లో ఉన్న పార్ట్ అది, అటు సైడ్ లెఫ్ట్ సైడ్ అనమాట. ఇదండి అన్ని విగ్రహాలు, బోల్డ్ విగ్రహాలు అనమాట. చూస్తున్నారు కదా, శివుడి విగ్రహము, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, కాళీమాత. ఈ శివలింగం ఉంది కదా, అది 11 డిఫరెంట్ లోహాలతో చేశారంట. ఇక్కడ ఉన్న సహస్ర లింగాలకు అభిషేకం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో ఆ ఒక్క శివలింగానికి చేసినా అంత పుణ్యం వస్తుందంట. ఇంకొకటి ఇక్కడ 8 చిన్న చిన్న శివలింగాలు రౌండ్గా ఉన్నాయి కదండి, అవి కాంస్యం, రజతం, ఇనుము, జింక్, పంచలోహం, రాగి, అష్టలోహాలు, ఇత్తడి ఇలాంటి డిఫరెంట్ దాంతో చేశారనమాట. ఇక్కడ కనిపిస్తున్న శివలింగం మీద అమ్మవారి విగ్రహం చెక్కబడి ఉంది కదండి, దీన్ని ధన శివలింగం అంటారండి. 100 కాయిన్స్, ఎనీ డిఫరెంట్ 100 కాయిన్స్తో అభిషేకం చేసి మనము 8 కాయిన్స్ని బ్యాక్ ఇంటికి తీసుకెళ్తే కనుక మనకి డబ్బు అలా వస్తూనే ఉంటుందని ఒక నమ్మకం అన్నమాట. చూస్తున్నారుగా సాయిబాబా. ఇక్కడ చాలా విశేషాలు ఉన్నాయండి. ఒకటి ధన శివలింగం అయితే, ఒకటి 11 లోహాల శివలింగం అయితే, ఇంకొకటి 8 డిఫరెంట్ లోహాల శివలింగం అయితేనేమి, ఇంకా ఇక్కడ సాయిబాబా కాళ్ళు చాపుకొని కూర్చుని ఉన్న ఒక విగ్రహం ఉంటుందండి. అది కూడా ఎక్కడా చూసి ఉంటాం మనము. ఇది ఇక మెయిన్ ఎంట్రన్స్ అండి. మేము ఈవినింగ్ వెళ్ళినా కూడా కాళ్ళు అయితే చాలా కాలుతున్నాయి అనమాట, అంత ఎండ. మేము అందుకే ఆ గోనె తట్టల మీద నడుస్తూ నడుస్తూ వెళ్ళామండి. చూడండి, ఇక్కడ అష్టదైవంలో అర్చనలు అంటున్నారు. గణపతి దేవుడు, వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి, శివలింగము, పార్వతీదేవి, ఇలా అన్నమాట. డిఫరెంట్ నరసింహస్వామి, నెక్స్ట్ ఆంజనేయ స్వామి, సాయిబాబా. వీళ్ళకి అర్చనలు చేసుకోవచ్చు మనము, అభిషేకాలు కూడా చేసుకోవచ్చు. ఇక్కడ మొత్తము 1008 శివలింగాలండి. చాలా క్యాబిన్స్ టైప్ ఉంటాయి. ఇలాంటి పెద్ద పెద్ద క్యాబిన్స్లలో అన్నిట్లలో కలిపి 1008 శివలింగాలు. ఇక ఆకాశ తీర్థంలో ఇంకొక 250 శివలింగాలు. ఇలా ఆల్ టుగెదరు 1700 శివలింగాలు డిఫరెంట్ నేమ్స్ తోటి, డిఫరెంట్ లోహాలతోటి, ఉన్నాయండి ఇక్కడ. మిగతా వేరే వేరే దేవతల విగ్రహాలు 300 ఉన్నాయి. మొత్తం కలిపి 2000 విగ్రహాలు అన్నమాట. అన్ని లింగాలలోకెల్లా, అన్ని విగ్రహాలలోకెల్లా కొన్ని కొన్ని హైలైటెడ్ విగ్రహాలు, వాటి ప్రాముఖ్యతలు ఉన్నాయి. అందులో ఫస్ట్ ఇది 11 లోహాల శివలింగము మీకు ఫస్ట్ చూపించాను కదా, అదొకటి. తర్వాత 8 డిఫరెంట్ లోహాలు రౌండ్గా పెట్టారు కదా, అది ఒకటి. ఇంకొకటి శివలింగం మీద అమ్మవారి ప్రతిష్ఠ చేశారని ఇంతకుముందు చెప్పాను కదా, ధన శివలింగము, అది ఒకటి. ఇంకొకటి ఇంకా ఉన్నాయి, ముందు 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 చెప్తాను, వీడియో నడుస్తున్న కొద్దీ చెప్తూ ఉంటానండి. వీటికి ఇప్పుడు తాళాలు వేసారండి గేట్స్కి. అంతకంటే ముందు ఓపెన్ ఉండింది అనుకుంటా. మేము వెళ్ళే మటుకు మాత్రము చాలా మటుకు తాళాలు వేసేసి ఇట్లా గ్రిల్స్ నుండే వీడియోలు తీసుకోవాల్సి వచ్చిందనమాట. అంటే రిస్ట్రిక్షన్స్ ఎక్కువైపోయాయి అన్నమాట, డైరెక్ట్గా తాకేది లేదు. వీటన్నిటికీ కూడా ముందు మీకు ఇష్టమైన దానికి, ఇష్టమైన లింగానికి అర్చన చేసుకోవచ్చు, అభిషేకం చేసుకోవచ్చు అని ఉండింది. కానీ భక్తుల తాకిడి ఎక్కువయ్యేసరికి ఇక అది తీసేశారనమాట, ఆ ప్రొవిజన్ తీసేశారనమాట. ఓన్లీ ఏమంటారు, స్వర్ణలింగానికి మాత్రమే అభిషేకం డైరెక్ట్గా చేసుకోవచ్చు 500 రూపీస్ కట్టేసిన తర్వాత. ఇలా ఎటు చూసినా చూసినంత మేర విగ్రహాలు కొత్త కొత్త నేమ్స్తో, కొత్త కొత్త కాంబినేషనల్, అంటే ఇందాక శివలింగంపై అమ్మవారి విగ్రహం కాంబినేషన్ ఎక్కడా చూసి ఉండరు, నేను కూడా చూడలేదు అలా అనమాట. కొత్త కొత్త కాంబినేషన్స్తో శివలింగాలకి నక్షత్రాలను జోడించి, వేదాలను జోడించి, రాశులను జోడించి డిఫరెంట్ శివలింగాల పేర్లు అన్నమాట. అలా ఇక ఇక్కడ చూస్తున్నారు కదా దుర్గామాత మెయిన్ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్స్తో ఇక్కడ మొత్తం ఎన్నో డిఫరెంట్ విగ్రహాలండి. దీంట్లో మెయిన్గా నాకు నచ్చిన విగ్రహాలు కాశీ విశ్వేశ్వరుడి విగ్రహం, అన్నపూర్ణాదేవి గరిటతో ఉంటుందండి. అన్నపూర్ణాదేవి సింబాలిక్గా ఆమె చేతిలో, అమ్మవారి చేతిలో గరిటె ఉంటుందన్నమాట. అదొకటి. ధనాకర్షణ భైరవ, స్వర్ణాకర్షణ భైరవ, స్వాహాదేవి, స్వదాదేవి, కాళీదేవి, చినమస్తాదేవి అండి. ఇక్కడ ఇలాంటి విగ్రహం ఎక్కడా చూడలేదండి నేను. చినమస్తాదేవి అంటే ఆమె హెడ్ని ఆమెనే కట్ చేసుకొని ఉంటుంది, అలా రక్తం ధారలై పొంగుతుంటుంది అనమాట. ఏంటి ఆ సింబాలిక్ అంటే మన అహంకారాన్ని, పొగరుని తీసేసినట్లు, మనమే కట్ చేసుకోవాలి అన్నట్లు, అలా అహంకారంతో ఉండకూడదు అన్నట్లు సింబాలిక్గా అన్నమాట. మీరు చూస్తున్నారు కదండి, ఇదేనండి స్వర్ణాకర్షణ భైరవ. కుబేరుడికి లక్ష్మీదేవిలనే మనము ధనవంతులైన సిరిదేవతలుగా కొలుస్తాం కదా, వాళ్ళకే ఈ స్వామి బంగారాన్ని ఇస్తున్నాడు అన్నమాట. చూస్తున్నారుగా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ విగ్రహాలు చూడండి, చేతిలో గరిటతో అన్నపూర్ణాదేవి, పక్కనే కాశీ విశ్వేశ్వర లింగస్వామి అన్నమాట. కాశీ విశ్వేశ్వర లింగస్వామి. ఇదండి స్ఫటికలింగం. ఇది ఇంకొకటి నాకైతే బాగా నచ్చింది స్ఫటికలింగం. నేనైతే ఇప్పటివరకు చూడలేదు ఈ స్ఫటికలింగం. దేని దగ్గరకు పోయేది లేదండి, అన్నిటికీ అడ్డు పెట్టేశారు. ఓన్లీ దూరం నుంచి మనం చూసుకోవాలి. చెప్పాను కదండి, సాయిబాబా ఇలా కాళ్ళు చాపుకొని కూర్చున్న సాయిబాబాని ఎక్కడైనా చూసారా? ఎక్కడా చూసే ఉండరు. ఇక్కడే అంటే ప్రయోగాలు చేశారా మరి డిఫరెంట్గా ఉండాలని కట్టారో తెలియదు, కానీ మొత్తానికైతే ఎక్కడా చూడని, ఎక్కడా వినని శివనామాలు, ఎక్కడా చూడని విగ్రహాలు. ఇది సువర్ణలింగేశ్వర దర్బార్ అంటే ఇక్కడేనండి మన సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ స్వర్ణలింగస్వామి ఉండేది. చూస్తున్నారుగా స్వర్ణలింగం. చాలామంది జనాలు వచ్చారండి మేము వచ్చినప్పుడు, అందుకే దగ్గర నుండి తీయలేకపోయాను. దాన్ని డైరెక్ట్గా పట్టుకొని అభిషేకం చేసిన వారికి మానసిక ప్రశాంతత ఉంటుంది, పిల్లలకి జ్ఞానము బాగా వస్తుంది అని నమ్మకం అన్నమాట ఇక్కడ వాళ్ళకి. ఇది 3 అడుగుల ఎత్తు అన్నమాట. 100 కేజీల బంగారంతో చేశారండి. 3 అడుగుల ఎత్తు ఉంటుంది శివలింగము. ఇంకా కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయండి ఈ టెంపుల్లో. నెక్స్ట్ పార్ట్లో అది కంటిన్యూ చేస్తాను మిగతా వాటి గురించి. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.